సార్ మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
మంచి పద్యం అంటే, ఉడుముండదె నూరేండ్లును పడియుండదె పేర్మి పాము పది నూరేండ్లు మడుగున కొక్కెరయుండదే కడున్యిల పురుషార్థపరుడు కావలె సుమతి అన్నాడు. ఉడుముండదె నూరేండ్లును, నూరేండ్లు ఉడుము బతుకుద్ది, ఉడుము తాబేలు మూడు వందల ఏండ్లు బతుకుద్ది, కానీ అవి ఏ ఎవరికి మేలు చేయలేవు.
ఇప్పుడు హుహు. హ్మ్. అదేలెండి.
పడి ఉండదే పేర్మి పాము పది నూరేండ్లు, పాము వెయ్యి సంవత్సరాలు బతుకుద్ది అని అంటారు. అది సైంటిఫిక్గా కరెక్టో కాదో తెలియదు, కానీ పద్యాలు అయితే పూర్వం వల్ల అంటే ఎక్కువ కాలం జీవిస్తుంది అని.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఉడుములు పాములు ఇవన్నీ ఎక్కువ కాలం జీవిస్తాయి, కానీ సమాజానికి ఏం ఉపయోగం లేదు.
ఉపయోగం లేదు. <chuckles>
మడుగున కొక్కెరై ఉండదే, చెరువులో కొంగ కూడా ఎన్నాళ్ళో బతుకుద్ది, ఏమన్నా ఒక్కరికి దానివల్ల ఉపయోగం ఉందా? లేదు. అట్లా మనిషి అనేవాడు అట్లా ఉండకూడదు. కడున్ ఇలా పురుషార్థపరుడు కావాలి సుమతి. మనిషి అనేవాడు ఒక గొప్ప వ్యక్తిగా పది మందికి మేలు చేసేవాడుగా ఉండాలి. దారిని పోయే అడవుల్లో ఉండే ఉడుములాగా, దారిని పోయే పాములాగా అలా ఉంటే ఉపయోగం లేదు. ఒక ఒక మనిషి అన్నాక ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒక గొప్ప పని పది మందికి ఉపయోగపడే పని చేయాలి, పది మందికి పది మంచి మాటలన్నా చెప్పాలి, కనీసం పది సమాజానికి ఉపయోగపడేటటువంటి పనులు చేయాలి. కాబట్టి ఈ సమాజానికి కావాల్సింది కూడా కష్టపడేవాడు కావాలయ్యా. నీతులు చెప్పేవాళ్ళు, ఉట్టి మాటలు చెప్పేవాళ్ళు అనవసరం. ఏదో ఒక ఉత్పత్తి చేసే రంగంలో ఏదో ఒకటి, నువ్వు ఏ పని ఏ వ్యవసాయం చేస్తావో, వ్యాపారం చేస్తావో, డాక్టర్ వృత్తి చేస్తావో, మరి ఆవులే మేపుతావో, గేదెలే మేపుతావో, ఏదైనా సరే, కంసారమో, వడ్రంగో, కుమ్మరో, కమ్మరో, ఏ పని చేసినా ఈ సమాజానికి ఒక ఉత్పత్తి అనేది ఉండాలి, ఒక మేలు అనేది జరగాలి నీ వల్ల. అంతేగాని తిందును కుండెడు కూడును నడుతును తాబేటి నడత పని చెప్పితే పండు కొందు నా పేరు బంగారయ్య అన్నాడంట వాడెవడో ఒకడు. కుండెడు కూడు తింటాడట, తాబేల్లాగా నడుస్తాడట, పని చెప్తే పడుకుంటాడట, వాడి పేరు బంగారయ్యట. ఏంటి ఉపయోగం సమాజానికి అట్టటి వాళ్ళ వల్ల? అలా కాదు, మనిషి అన్నాక సమాజానికి ఉపయోగపడే పని చేయాలి, ఉత్పత్తిలో పని పాల్గొనాలి. ఏదో ఒక నీతో మంచో చెట్లు సమాజానికి ఉపయోగపడే మనిషి జీవితమే సార్థకం. కానీ ఉడుములాగా నూరేళ్ళు ఉంటే ఏం లాభం, పాములాగా వెయ్యేళ్ళు ఉంటే ఏం లాభం, మరి కొంగలాగా బతికితే ఏం లాభం? సమాజానికి ఉపయోగపడే మనిషిలాగా జీవించ కొద్ది కాలం బతికిన స్వామి వివేకానంద ఉన్నాడు, పాపం ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఏమో బ్రతికినాడు, ఎంతో సేవ చేసినాడు. కాబట్టి భగత్ సింగ్ ఉన్నాడు, ఈ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినాడు. చిన్న వయసులోనే వాళ్ళంతా ఎంతో ఘనకార్యాలు చేసిపోయిన వాళ్ళు. ఆ విధంగా ఎన్నాళ్ళు బ్రతికినాం అనేది కాదు, ఎంత గొప్ప పనులు చేసినాం, ఎంత మంచి పనులు చేసినాం, ప్రజలకు ఉపయోగపడే పనులు ఎన్ని చేసినాం, అది మనిషికి కావాల్సింది, సమాజానికి కావాల్సింది. అది అబ్బాయి మంచి మనిషిగా జీవించండి, సమాజానికి ఉపయోగపడే మనిషిగా జీవించండి, సమయానికి సమాజానికి ఉపయోగపడే పనులు చేయండి. అది
చాలా మంచి పద్యం పాడారు సార్.
సంతోషం.